సీఎం కేజ్రీవాల్ ను ఈడీ అరెస్ట్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్స్ పై కాసేపట్లో ఢిల్లీ హైకోర్టు తీర్పును వెల్లడించనుంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ తో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ ఉన్నత న్యాయస్థానం తీర్పునివ్వనుంది. జస్టిస్ స్వర్ణకాంత శర్మ మూడు గంటల పదిహేను నిమిషాలకు ఉత్తర్వులు జారీ చేయనున్నారు. వంద కోట్ల రూపాయల అవినీతిపై ఆధారాలున్నాయని విచారణ సమయంలో ఈడీ వాదనలు వినిపించింది. అయితే ఎన్నికల సమయంలో అరెస్ట్ చేసేందుకు సాక్షుల నుంచి బలవంతంగా వాంగ్మూలాలను సేకరించారని, తన అరెస్టు చట్టవిరుద్ధమని కేజ్రీవాల్ స్వయంగా వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు తన నిర్ణయాన్ని రిజర్వ్లో పెట్టింది. కాసేపట్లో తీర్పును ఇవ్వనుంది. కోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతోంది అనేది ఉత్కంఠగా మారింది. అరెస్టును సమర్థిస్తుందా లేక వ్యతిరేకిస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది.
సుపద గ్రూప్ వారి ఉగాది శుభాకాంక్షలు. వెలిమెల కొల్లూరులో ఫైవ్ బిహెచ్కే లగ్జరీ విల్లాస్ అత్యాధునిక సదుపాయాలు కలిగిన క్లబ్ హౌస్ తో ప్రతిష్టాత్మకమైన project Geethika. Call double nine eight nine triple nine eight five three.
C M Kejriwal ను ఈడీ అరెస్ట్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్ పై కాసేపట్లో ఢిల్లీ హైకోర్టు తీర్పును వెల్లడించనుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఢిల్లీ ప్రతినిధి రాజు మనకి ఫోన్ లైన్ లో అప్డేట్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు.
అక్షయ, మరికొద్ది సేపట్లో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ పిటిషన్ పైన తీర్పు ఇవ్వబోతుంది ఢిల్లీ హైకోర్టు. ముఖ్యంగా మూడవ తేదీన కేజ్రీవాల్ కు సంబంధించినటువంటి పిటిషన్ పైన విచారణ జరిగింది. ఈ సందర్భంగా పూర్తిగా కూడా అంటే తనను కావాలనే రాజకీయంగా ఇబ్బంది పెట్టడానికి, తన ప్రతిష్టను దిగజార్చేందుకే అరెస్టు చేసింది ఈడీ. ఈడీ ఏ విధంగానైతే లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి ఆధార విషయ ఆధారాలు లేకున్నప్పటికీ కూడా తనను అరెస్ట్ చేశారని చెప్పి ఆ ఏదైతే కేజ్రీవాల్ తరఫున వాదనలు వినిపించారు. అయితే ఈడీ మాత్రం తమ వద్ద అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి, అయితే ఆధారాలకు సంబంధించి ఇప్పటికే విచారణ చేస్తున్నాము, కేజ్రీవాల్ తమకు సహకరించడం లేదు అనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు. సో ఓవరాల్ గా దీనికి సంబంధించి ఇరువైపులా వాదనలు విన్నటువంటి కోర్టు మొత్తానికి ఆ ఏదైతే తీర్పును ఈ రోజుకు వాయిదా వేశారు, అంటే రిజర్వ్ చేస్తూ ఇచ్చారు. సో మొత్తానికి మూడు పదిహేను నిమిషాలకు కేజ్రీవాల్ సంబంధించినటువంటి ఏదైతే పిటిషన్ పైన ఆ తీర్పు ఇవ్వబోతున్నారో, ఇప్పటికే దీనికి సంబంధించి తను ఛాలెంజ్ చేసినటువంటి అంశాలు అంటే ఈడీ అరెస్ట్ చేయడం, దాంతోపాటు తనని తిహార్ జైలుకు రిమాండ్ లో పెట్టడం, ఈడీ కస్టడీలోకి తీసుకోవడం, ఈ అంశాలన్నింటినీ కూడా కేజ్రీవాల్ తను ఛాలెంజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి మరికొద్ది సేపట్లో వచ్చేటటువంటి ఈ తీర్పు పైన ప్రతి ఒక్కరు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అంటే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ కు బెయిల్ వచ్చింది. సో ఆ తర్వాత ఇప్పుడు కేజ్రీవాల్ కూడా తన నివాసంలో ఎక్కడ కూడా ఒక పైసా దొరకలేదు, పైగా లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారమే లేదు, కావాలనే ఈ విషయాన్ని ఈడీ అధికారులు
విషయాన్ని ఈడీ అధికారులు కుట్ర పన్నుతున్నారు అనే విషయాన్ని కూడా తన వాదనల తరపున స్పష్టం చేశారు. సో మొత్తానికి దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లో ఆర్డర్ రాబోతుంది. అక్షయ.
ఓకే రాజు.